హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అలాగే ఈరోజు చిత్తూరు జిల్లా పలమనేరు తాలూకా గంటావూరు నుంచి శ్రీనివాసులు నాయుడు అన్న ఒంగోలుకు ఒక్కొక్క ఆవు అరవై ఐదు వేలతో అయితే హోమ్ డెలివరీ అయితే చేస్తున్నాడు. అలాగే ఎవరికైనా కావాలంటే ఇలాంటి ఆవులు అయితే మీకు డైరెక్ట్గా హోమ్ డెలివరీ చేస్తానని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే బ్రదర్ నంబర్ అయితే ఇస్తాను, కంపల్సరీ బ్రదర్ కాల్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అన్నీ మరెన్నో మీకు అందుబాటులోకి అయితే వస్తాయి. ఓకే, ఒకసారి వీడియో చూడండి.
యావులన్నీ అరవై ఐదు వేలు డెలివరీ,
ఈ ఆవులన్నీ
అరవై ఐదు వేలతో డెలివరీ ఇస్తాను.
డెలివరీ. నా నీ పేరునా?
Srinu Srinivasulu dairy farm,
Srinivasulu. Yeah ఊరునా ఇది?
Palamaner, Palamaner దగ్గర గంటా ఊరు.
Palamaner. ఇది ఆవు ఎట్లనా ఇది ఆవు?
ఇది డెబ్బై ఐదు వేలు చెప్పాము మేము. వారం అయింది నేనే ఇప్పుడు పూటకి తొమ్మిది తొమ్మిది అవుతుంది పాలు ఇప్పుడే.
తొమ్మిది తొమ్మిది వస్తుందన్న పాలు.
అవును, రెండో ఈత.
ఎన్ని ఆవులు ఉన్నాయన్నా మన దగ్గర?
ముప్పై ఉన్నాయన్నా.
ముప్పై ఆవులు ఉన్నాయనా?
అవును, ఇది ఫస్ట్ లాక్టేషను, నాలుగు బొలతో ఉంది.
ఇది ఇది ఎంతనా ఉంటుంది?
ఇది ఈనింది, ఇప్పుడు ఏడు అవుతాయి పూటకి, నాలుగు బొలతో ఉంది.
నాలుగు పళ్ళు. ఇది ఏం బ్రీడ్నా ఇది?
ఇది ఓలిస్టన్ అన్న, ఓలిస్టన్లో క్రాసు,
క్రాస్. పళ్ళు ఎట్లనా ఉంటుంది?
నాలుగు బొల్లు, ఫస్ట్ లాక్టేషన్ ఇది.
నాలుగు పళ్ళు. ఈ ఆవునా?
ఇది ఇది ఓలిస్టన్ బ్రీడే. ఓలిస్టన్ ఓలిస్టన్ క్రాస్ బ్రీడ్. మూడో ఈత, మూడో ఈత కడుపులో ఉండేది సూట్ ఇది.
మూడో ఐదు ఉంటుందా?
ప్రజెంట్ అయితే తొమ్మిది తొమ్మిది తినలేదు పాలు ఇది.
తొమ్మిది తొమ్మిది. రేట్ ఎంతనా?
ఇది రేటు ఇది మొత్తం ఇట్లే యావులన్నీ అరవై ఐదు వేలు డెలివరీ,
ఈ ఆవులన్నీ
అరవై ఐదు వేలతో డెలివరీ ఇస్తాను.
డెలివరీ.
ఒంగోలుకి ఎక్కిస్తాను. ఇప్పుడు బండి కూడా వచ్చింది. ఇవన్నీ ఇది సెకండ్ లాక్టేషన్,
ఇది సెకండ్ లాక్టేషన్.
ఇది సెకండ్ లాక్టేషన్.
ఇది ఎంతనా పడుతుంది ఆవు?
ఇవన్నీ లాట్ అట్లా అరవై ఐదు వేలు. ఇవన్నీ తలకి అరవై ఐదు వేలతో ఇస్తాను.
ఒక ఆవు అరవై ఐదు వేలతో అంటే ఎన్ని ఆవులు ఎక్కించేది ఇప్పుడు?
ఇప్పుడు పదహైదు ఎక్కిస్తాను.
పదహైదు ఆవులు.
అవును, ఇది సెకండ్ లాక్టేషను, సూటిది. ఇది వారంలో ఈనుతుంది.
ఇది వారం పడుతుందనా ఈయనకి?
అవును, ఇది తొలిసరికి ఆరు ఏడు ఇచ్చింది పూటకి.
పాలు ఎంత రావచ్చునా ఇది? ఆరు ఏడు.
అవును,
అంటే ఈసారి ఇంతే రెండో ఈత ఇది.
ఇది ఇప్పుడు ఇంతే రెండో ఈత. ఇది సేము, ఇది మూడో ఈత.
ఇది మూడో ఈత ఆవు. ఇది ఏం బ్రీడ్ అంటారనా ఇది?
ఇది ఎరుపు తెలుపు జెర్సీ హెచ్ఎఫ్ రెండు మిస్ అయ్యింది. ఇది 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 సూట్. ఇది
సూళ్ళు. పాలు ఎంత రావచ్చు?
ఇది ఇది ఏడు ఎనిమిది లీటర్ల పాలు, ఇది రోజు పైన పదహైదు లీటర్ల పాలు ఇచ్చింది.
పదహైదు లీటర్ల పాలు. పొల్లు ఎట్లా ఉంటుంది ఇది?
ఇది బాగుంది, కళ్ళు వచ్చినాయి. ఇది ఇది నిన్న ఈనింది.
ఇది నిన్న ఈనిందా?
ఇది నిన్న ఈనింది. కాయలు ఆడలాగానేసింది,
ఆడ ఆడదూడనా?
ఆడదొన్నేసింది. ఇది పూటకు ఒక ఏడు లీటర్లు తులసికి పిండినది. ఇప్పుడు రెండో ఐదు ఈనింది.
ఎంతనా ఉండొచ్చు ఇది ఆవు?
ఇవన్నీ కలిపి అరవై ఐదు వేలతో ఇస్తాను మామూలు. అది ఈనింది.
ఇది దూడావే?
అది ఈనింది, అదే బండి పోయేది.
అదే అదేనా బండి పోయేదే?
డ్రైవర్ ఉన్నా చూడు, డ్రైవర్ చెప్పు యాడికి పోయేది.
అన్న డ్రైవరా? డ్రైవర్ అన్న డ్రైవర్ గారా మీరు? మీ పేరేమి?
నవీన్,
నవీన్. ఎక్కడికండి బండి ఇది?
ఒంగోలు.
ఒంగోలు. వారం వారం వెళ్తుంటారా? సరే.
ఇవన్నీ అండి అరవై ఐదు వేలతో ఇచ్చినాము ఇవన్నీ.
ఇవన్నీ ఆవులు అరవై ఐదు వేలు.
అవును, ఇవన్నీ పాడివి అన్నీ, ఇవి మూడు అన్నీ ఉన్నాయి.
అన్నీ ఈనిండే ఆవులు.
ఇవి అద్దము పది సూటి ఉన్నాయి, ఒక ఐదు ఆరు ఒక ఐదు ఆవులు ఏమో ఈయన ఉన్నాయి
ఐదు ఆవులు ఈనిండేవి, మిగతా అన్నీ సూలు ఆవులు.
సూటివి.
అంటే ఇంక దగ్గరలో ఇంతాయి అంటారు.
అంతే, వారం లోపల ఈయనవి. చూసుకో పక్కల చూసుకో వీడియో. ఇప్పుడు ప్రజెంట్ అది ఒకటి ఈనుతుంది, ఇప్పుడు అది కూడా అయిపోయిందండి. అది కూడా
ఇది ఈ ఆవు అయితే చూడొచ్చు, ఇక్కడైతే ఈన్ ఈనుతున్నట్లు కనిపిస్తుంది. ఆవు అయితే బోడి ఆవు,
ఇది Holstein breed, third lactation ఇది.
Holstein breed, third lactation,
ఇంతకు ముందు అయితే కూడా పది పన్నెండు లీటర్ల పాలు పిండింది ఇది.
పన్నెండు లీటర్ల పాలన,
అవును, ఒక రోజుకి ఇరవై ఇరవై నాలుగు లీటర్ల పాలు ఇచ్చేది ఇది.
రోజుకి ఇరవై నాలుగు లీటర్ల పాలు.
పాలు ఖచ్చితంగా ఇచ్చిద్ది అన్న, ఇరవై నాలుగు లీటర్ల పాలు ఇది.
రేట్ రేట్ ఎట్లనా ఇది?
ఇది ఒకటి పది అని చెప్తున్నామన్నా. ఫిక్స్డ్ ఏం లేదు, ఫిక్స్డ్ ఏం లేదు.
ఒక లక్ష పదివేలు. ఫిక్స్డ్ అంతా లేదు, తగ్గించి కూడా అయితే ఇస్తారు.
చూడండి దీని సందు సంఖ దాని కెపాసిటీ చూడండి ఎట్లా పుట్టింది, నరాలు గిరాలు పక్కా హోలిస్టన్ ఆవండి ఇది. ఎండకి వాతావరణానికి ఎక్కడ పోయినా తట్టుకుంటుంది ఆవు ఇది.
ఇది అదే అదినా? అదే
ఇది హెచ్ఎఫ్ అండి,
ఇది హెచ్ఎఫ్.
సెకండ్ లాక్టివేషన్ ఇది. ఈరోజు ఇప్పుడు ఈరోజు రేపు ఉంది ఇదే దానికి. ఇది ఇది పన్నెండు లీటర్ల పాలు పిండిండేది, పది లీటర్ల పైన ఇస్తే ఖచ్చితంగా.
పది లీటర్ల పైన పాలు వస్తుంది.
అవును, సెకండ్ లాక్టివేషన్ ఇది ఆరు బుల్తో ఉంది.
రేట్ ఎట్లనా ఇది ఆవు?
ఇది లక్ష రూపాయలు అని చెప్తున్నామండి.
లక్ష రూపాయలు.
అవును, సెకండ్ లాక్టివేషన్ ఇది.
అంటే రోజు ఇక్కడి నుంచి ఆవులు వెళ్తూ ఉంటాయి కదా.
రోజు అంటే వచ్చే లోకల్ వాళ్ళకి ఒకటి రెండు అమ్ముతూ ఉంటాము, బయట వాళ్ళకి వారంలో పది ఆవులు అట్లా పంపిస్తూ ఉంటాము.
ఇది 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 ఆ బ్రీడ్నా? ఇది H F cross,
ఇది హెచ్ఎఫ్ క్రాసే, H F cross. ఇది తొలిపైకి ఎనిమిది తొమ్మిది పిండి సెకండ్ లాక్టివేషన్.
సెకండ్ లాక్టివేషను.
అవును,
ఇది రేట్ ఎట్లనా ఇది?
ఇది తొంభై ఐదు అని చెప్తానండి. రేట్ అంటే ఫిక్స్డ్ ఉండదు, ఎవరినో వచ్చి వ్యాపారం చేసుకొని నేరుగా పట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
తొంభై. వ్యాపారం బట్టి రేట్లు ఉంటాయన్నమాట.
ఉంటాయి, ఎవరిన రైతులు వస్తే కన్ఫామ్గా తగ్గించే ఇస్తామండి, ఇబ్బంది లేదు.
చెప్పే రేట్ల కన్నా తగ్గించైతే ఇక్కడ అయితే మనం ఆవులు తీసుకోవచ్చు.
క్వాలిటీ నెంబర్ వన్గా ఉంటాయి పాలలో, మిల్క్లో కానీ. ఇది చిన్నదండి, ఇది ఒక ఐదు ఆరు లీటర్ల పాలు ఇచ్చిద్ది.
చూస్తున్నట్లే దీంతో చిన్న ఆవుగా కనపడుతుంది.
మన దగ్గర యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల ఆవుల దాకా ఉంటాయి.
యాభై వేలు ఇంకా లక్ష రూపాయల పైన దాకా కూడా ఆవులు అయితే ఇక్కడ లభిస్తాయి.
మూడు వందల అరవై ఐదు రోజులు మన కాడ ఆవులు ఎప్పుడు ప్రజెంట్ ఉండే ఉంటాయి.
ప్రతిరోజు ఆవులు అయితే ఇక్కడ మనం తీసుకుంటూ ఉండొచ్చు.
ఇది ఇది ఎట్లనా? ఇది
ఇది జెర్సీ.
జెర్సీ.
ఇది సూట్. ఇది కరెక్ట్గా వారం లోపల ఈనుద్ది.
వారం టైం పడుతుంది ఈనేదానికి.
థర్డ్ లాక్టేషన్. ఇది తొమ్మిది తొమ్మిది తినిందండి పాలు పక్కా. హై చూడండి దాని సన్ను దాని సంఖ ఎట్లా పుట్టిందో.
ఒక్క తొమ్మిది తొమ్మిది లీటర్లు.
ఇది కూడా అరవై ఐదు వేల రూపాయలు లోటు. ఇవన్నీ ఇప్పుడు పోతాను అరవై ఐదు వేలతో తలకాయ వీటి నుంచి ఇవన్నీ.
ఇవంతా లోడ్ పోయేదానా ఇప్పుడు?
అవును, ఇవన్నీ పోతాయండి.
ఇది అవునా?
ఇది ఓలిస్టన్, ఓలిస్టన్ క్రాస్.
హోలిస్టన్. ఇదినా
ఇది ఇది ఓలిస్టన్. ఓలిస్టన్ వచ్చి బొల్లి టైప్. ఇది
హోలిస్టన్లో బొల్లి టైపు,
హెవీ హెవీ సైజ్ ఆవు.
పెద్ద ఆవు ఇది.
వారమైందండి ఈయన. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు అవుతుంది ఇస్తుంది పూటకి.
ఈని వారమైంది. నా పాలనా
ఇప్పుడు పూటకి ఏడు ఎనిమిదో పూట ఏడు పూట ఇస్తుంది. పది లీటర్ల పాలు ఇచ్చేది ఖచ్చితంగా, కన్ఫామ్గా అది.
పది లీటర్ల పాలు.
అవును, ఇది ఫస్ట్ లాక్టేషన్.
ఇది ఫస్ట్ యాక్టివేషన్.
అవును, నాలుగు వందలు.
తొలసూరు అంటారు కదా.
అవును, తొలుసూరు పడ్డ అంటారు. ఈనిందండి, ఈయన ఫోర్ డేస్ అవుతుంది. ఇప్పుడు ఒక ఏడు లీటర్ల పాలు ఇస్తుంది. ఒక ఎనిమిది తొమ్మిది వేసి ఏతికి ఇంకో ఏతికి పది లీటర్ల పాలు ఇచ్చింది. ఫస్ట్ లాక్టేషన్ అండి.
నా మనోళ్ళకి మన ఊరు పేరు అట్లా కాస్త చెప్తారా?
మాది చిత్తూరు డిస్టిక్ పలమనేరు. పలమనేరు దగ్గర గంటా ఊరు,
చిత్తూరు డిస్టిక్ పలమనేరు. పలమనేరులో గంటా ఊరు.
గంటా ఊరు. మీకు ఎప్పుడు ఆవులు కావాల్సిన నెంబర్ పెడతాం, చేయండి. ఆర్కే పెడతాడు నా నెంబరు, చేయండి. మీకు ఆవు నమ్మకంగా ఇస్తాం, ఎటువంటి సమస్య లేదు. ఏమన్నా ఆవులు గుడ్ల మీద కానీ సన్నులు ఏమైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా రీప్లేస్మెంట్ చేసుకుంటామండి. ఆవులు రీప్లేస్మెంట్ చేసి ఆవుని ఇస్తాం
ఏమన్నా ఇబ్బందులు ఇబ్బందులు ఏమన్నా ఉంటే రీప్లేస్మెంట్ చేసి మరీ ఆవులు కూడా వాపసు చేసుకుంటారు.
సార్.
ఓకే ఫ్రెండ్స్, ఆవులైతే చూశారు కదా, అది శ్రీనివాసులు నాయుడు అన్న చెప్పేది. అరవై ఐదు వేలకు హోమ్ డెలివరీ అయితే ఒంగోలుకి అయితే ప్రస్తుతానికి చేస్తున్నాడు. ఎవరన్నా కావాలంటే ఇలాంటి ఆవులు అయితే ఇస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే యాభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు అయితే ఆవులు అయితే హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ ఆవులు, బ్రీడెడ్ ఆవులు అయితే ఇవి క్వాలిటీ ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. ఎవరన్నా కావాలంటే ఫోన్ నెంబర్ ఇచ్చాను, దానికి కాల్ చేసి బ్రదర్ను వివరాలు అయితే మీకు నచ్చితేనే ఆవులైతే తీసుకోండి. ఓకే, మరి వీడియో నచ్చితే compulsory like, share and subscribe అయితే చేసుకోండి. Okay, bye.